Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ అనేది ఏమొచ్చాయనేది చూద్దాం. పెద్దగా ఈరోజు మనకు ఎక్కువ అప్డేట్స్ అయితే రాలేదు, ఒకే ఒక అప్డేట్ వచ్చింది, అది ఏంటనేది చూద్దాం. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ ఏమున్నాయనేది చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC Group 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు న్యూ కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు మొత్తం కంప్లీట్ కోర్స్ అయితే రికార్డెడ్ క్లాసెస్ రూపంలో అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కోర్స్ కావాలనుకుంటే యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకుని దీనిలో ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన క్లాస్ అయితే తీసుకోండి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. అండ్ APPSC, TSPSC general స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేటువంటిది 300 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ PDF అనేటువంటి 99 రూపీస్కే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఒకటే ఒక అప్డేట్ అనేది నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. అది ఏంటనేది చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎక్కడ అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఫిబ్రవరి 1న ఇస్తామని కాంగ్రెస్ హామీ, ఇప్పటికీ ఆ ఊసే ఎత్తని రేవంత్ సర్కార్, కాంగ్రెస్ మోసం చేసిందంటూ నిరుద్యోగుల అగ్రజ్వాల అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ అమలు చేస్తాం, ముందుగా ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేస్తాం, అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ఇది అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఆ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటనలో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పింది. సో ఫిబ్రవరి 1 వచ్చింది వెళ్ళింది, కానీ లక్షల మంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ మాత్రం రాలేదు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో హామీ ఇచ్చిన వాళ్లకు, దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసిన వాళ్లకు పదవులు వచ్చాయి. ఆ సంతోషంలో నిరుద్యోగులను మర్చిపోయారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ తీరుపై నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓట్ల కోసమే తప్పుడు హామీలతో కాంగ్రెస్ తమను మోసం చేసిందంటూ మండిపడుతున్నారంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సో ఇది కొంత గవర్నమెంట్కి అయితే మనకు అగెనిస్ట్గా ఉండేటువంటి న్యూస్ పేపర్. సో ఇక్కడ దానికి సంబంధించి అయితే ఈ విధంగా రాశారు. సో మొదటి హామీని అట్టర్ ఫ్లాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. తమకు ఓట్లేసి గెలిపిస్తే అధికారంలోకి వచ్చినటువంటి ఏడాదిలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో నిరుద్యోగులకు హామీ ఇచ్చింది. సో అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఫిబ్రవరి 1నే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని విపరీతంగా ప్రచారం చేసింది. సో ఆ మాటలు నమ్మినటువంటి లక్షల మంది నిరుద్యోగులు వారి కుటుంబ సభ్యులు ఆ పార్టీకి ఓట్లేసి గెలిపించారు. సో అధికారంలోకి వచ్చాక అలవాటు ప్రకారం కాంగ్రెస్ తమ హామీని మర్చిపోయిందంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వం ఏర్పడినటువంటి 50 రోజులకు జనవరి 30 వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే గ్రూప్ 1 పోస్టులకు సంబంధించినటువంటి ఆ అదనపు ఖాళీలను ఇవ్వాలని చెప్పేసి అధికారులకు నుంచి ఒక నివేదికనైతే కోరింది. ఆ లెక్కల హామీ ప్రకారం అంటే ఆ లెక్కల హామీ అమలు తేదీకి ఒక్కరోజు ముందే వీళ్ళు దానికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు ఇచ్చారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దాని ప్రకారం ఇక్కడ టోటల్గా 97 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గత కేసీఆర్ ప్రభుత్వం మనకు 503 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ మొత్తానికి ఈ 97 పోస్టులు కలిపినట్టయితే 600 అవుతున్నాయి. సో ఇప్పుడు కొత్తగా గుర్తించినటువంటి పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ముందుగా అనుమతి ఇవ్వాలి. సో భర్తీ ప్రక్రియ చేపట్టాలని TSPSC కోరాలి. సో వీటి గత పోస్టులతో కలుపుతారా లేదా అన్నది కూడా తేలాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇదంతా కావడానికి ఒక 1 మంత్ పడుతుందని చెప్పేసి ఇక్కడ మనకు వీలైతే ఈ నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే ఈ ఆర్టికల్ రాయడం జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఈ వీక్లో ఇస్తుందా లేకపోతే అన్నట్టుగానే 1 మంత్ టైం పడుతుందా మరి గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి చూడాలి. సో ఇదే అప్డేట్ మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏమైందంటూ దిశలో కూడా ఇచ్చారు. కొత్త ఉద్యోగాలు ఇవ్వలేక రేవంత్ పనికిరాని వ్యాఖ్యలు, ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, మాణిక్రావు అంటూ ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించి సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో అంటే ఫిబ్రవరి 1న మేనిఫెస్టో ప్రకారం గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ నోటిఫికేషన్ ఇవ్వలేదు అంటే ఇక్కడ విమర్శించినట్లు మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చూడవచ్చు. సో ఇది ఒకటే అప్డేట్ మనకి ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఎందుకంటే నిన్న మనకు కేంద్ర బడ్జెట్ పెట్టారు కనుక టోటల్గా పేపర్లో మనకు బడ్జెట్ సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు, మెరుపులు లేని మధ్యాంతరం అని చెప్పి చూడవచ్చు. తాయిలాలకు దూరంగా తాత్కాలిక బడ్జెట్, కొత్త పథకాలు ఏమీ లేవు. సో పాత స్కీములు విస్తరణకే ప్రాధాన్యం. ఇక్కడ ఆహారం ఎరువులపై రాయితీలో 8% కోత, అదనపు పన్ను స్లాబ్లు యథాతథం. సో మౌలిక వసతుల కల్పనకు రూపాయలు 11.11 లక్షల కోట్ల అంటే ఇక్కడ చూడవచ్చు. ద్రవ్యలోటు తగ్గింపునకే కేంద్రం మొగ్గు. అంగన్వాడీలు, ఆశా కార్యకర్తలకు ఆయుష్మాన్ భారత్ వర్తింపు. సో ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన కింద వచ్చే 5 ఏళ్లలో 2 కోట్ల ఇళ్ల నిర్మాణాలు అంటే ఇక్కడ మనకు బడ్జెట్కి సంబంధించినటువంటి కొన్ని హైలైట్స్ ఇచ్చారు. సో నేను బడ్జెట్కి సంబంధించినటువంటి ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో కావాలనుకున్న వారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. కొంతమంది వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసినట్లయితే నేను రేపటి వరకు దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలతోటి ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకు బడ్జెట్ సంబంధించినటువంటి చాలా అంశాలు ఉంటాయి కనుక సపరేట్ మనకు ఒక 20 to 30 minutes అనేది వీడియో పడుతుంది. సో అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కావాలనుకున్న వారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇవి మనకు ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా పెద్దగా మనకి ఏం కరెంట్ అఫైర్స్ రాలేదు. ఈనాడు ప్రతిభకు సంబంధించి నేను దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. దాంతోపాటు మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు చాలా టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అయితే లాంచ్ చేసాం ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని సో అక్కడ ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది, అంటే ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.